శ్రీమాత్రే నమః. జై గురుదేవ దత్త. రాబోయేది పుష్యమాసం శుక్లపక్షం విధియ, అంటే రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి జయంతి. నాకు ఒక అనుమానం వచ్చేది, అసలు దత్తాత్రేయులు వారు ఈ నరసింహ సరస్వతి అనే పేరుతో అవతారం ఎందుకు ఎత్తారు, అసలు దాని విశిష్టత ఏంటి అనేది నాకు ఎప్పటి నుంచో ఉన్న ప్రశ్న. దానికి ఈ మధ్య నాకు ఒక సమాధానం దొరికింది. అలానే ఇంకా చాలా విశేషాలు దొరికినాయి. అంటే నృసింహ సరస్వతి స్వామి వారు అసలు ఎవరి పోలికలతో ఉండేవారు, ఇవన్నీ కూడా అవన్నీ కూడా మీతో నేను పంచుకోవాలని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. మరి టాపిక్లోకి వెళ్దామా? అసలు దత్తాత్రేయులు వారు ఈ నరసింహ సరస్వతి అనే పేరు మాత్రమే ఎందుకు తీసుకున్నారు, వేరే పేరుతో ఈ అవతారం ఎందుకు ఎత్తలేదు అని తెలుసుకోవాలంటే మనం హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని వృత్తాంతానికి వెళ్ళాలి. ఎందుకండి అంటారా? అయితే వినండి. మీ అందరికీ తెలుసు కదా, ప్రహ్లాదుని రక్షించడానికి ఆ నారాయణుడు స్తంభం చీల్చుకుని నరసింహావతారంలో వచ్చి హిరణ్యకశిపుణ్ణి వధించారు. సరే, దాని తర్వాత ప్రహ్లాదుడు కొన్ని వందల సంవత్సరాలు రాజ్యం పరిపాలించాడు. ప్రజలంతా హాయిగా ఉన్నారు. ఆ స్తంభం రెండుగా చీలిపోయింది కదా, ఆ స్తంభం ఔదంబర వృక్షపు కొయ్యతో చేయబడింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రెండుగా చీలిన స్తంభం నుంచి ఒక ఔదంబర వృక్షం మొలవడం మొదలైంది. ప్రహ్లాదు వారు ఆ ఔదంబర వృక్షాన్ని శ్రద్ధగా పూజించేవారు. కొన్ని రోజుల తర్వాత శ్రీ దత్తాత్రేయులు వారు ఆ ఔదంబర వృక్షం కింద దర్శనమిచ్చి ప్రహ్లాదునికి జ్ఞానబోధ చేశారు. అంతేకాదు, దత్తాత్రేయ స్వామి వారు అప్పుడు ప్రహ్లాదునికి ఓ వరం కూడా ఇచ్చారు. నాయనా ప్రహ్లాద, నీకు ద్వైత సిద్ధాంతం అంటే బాగా ఇష్టం కాబట్టి రానున్న యుగంలో ఒక మతాచార్యుడిగా జన్మించి దీనుజనోద్ధరణ చేస్తూ ఈ ద్వైత సిద్ధాంతాన్ని బాగా ప్రచారంలోకి తీసుకొస్తావని. ఈయనెవరో నేను మీకు మళ్ళీ చెప్తాను. ఇందాక ఆ కొయ్యపు స్తంభం నుండి ఒక ఔదంబర వృక్షం మొలిచిందని చెప్పాను కదా, అది ఒక మానవాకృతిని తీసుకొని దత్తాత్రేయ స్వామి వారితో ఇలా అన్నాడు, స్వామి, ప్రహ్లాదునికి వరం ఇచ్చారు, మరి నా సంగతి ఏమిటి అని. అప్పుడు దత్తాత్రేయ స్వామి వాత్సల్యంతో ఇలా అంటారు, నాయన, నీ నుంచి చేయబడిన కొయ్యపు స్తంభం నుండి ఆ నరసింహావతారం వచ్చింది కాబట్టి నేను ఆ పేరుతోనే రానున్న యుగంలో ఒక యతి రూపంలో అవతారం ఎత్తుతాను అని. అంతేకాదు, ఔదంబర వృక్షంలో ఎప్పుడూ నేను సూక్ష్మ రూపంలోనే ఉంటాను అని.
ఆ వరంతో రెండవ దత్తావతారమైన శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి అవతారానికి బీజం పడింది. ఇప్పుడు అర్థమైందా? అలా దత్తాత్రేయ స్వామి వారు ఔదంబర వృక్షానికి ఇచ్చిన వరం మూలంగానే ఆయన నరసింహ సరస్వతి అను పేరు మీద రెండవ దత్తావతారంగా వచ్చారు. అలాగే ఇందాక మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను, మరి ప్రహ్లాదులు వేరొక జన్మ ఎత్తాలని చెప్పి దత్తాత్రేయ స్వామి వారు ఇందా వరమిచ్చారు కదా, ఆయన ఎవరు అంటే శ్రీ గురు రాఘవేంద్ర స్వామి. అసలు ఇవన్నీ తలుచుకుంటూ ఉంటే మన గుళ్ళంతా గగురు పడవట్లా. సరే, ఇంకొక ప్రశ్న వచ్చింది నాకు. మరి దత్తాత్రేయ స్వామి వారు రెండవ దత్తావతారం గృహస్థాశ్రమంలో రావచ్చు కదా, సన్యాసాశ్రమం ద్వారా ఎందుకు వచ్చారు? అలా అన్నప్పుడు కూడా మనం మళ్ళీ వెనక్కి వెళ్ళి శ్రీపాదుల చరితామృతంలోకి వెళ్ళాలి. శ్రీపాదుల తాతగారు అంటే మాతామహులు, అంటే తల్లిగారి తండ్రి గారు మల్లాది బాపన్నావధానులు. అసలు ఆయన పూర్వజన్మ వృత్తాంతం వింటే అదొక అపూర్వం. మరి దత్తాత్రేయులు వారికి తాతగారిగా రావాలంటే ఆయనకి ఒక అద్భుతమైన చరిత్ర ఉండాలి కదా. ఈ మల్లాది బాపన్నావధానులే కృతయుగంలో లాభాద మహర్షిగా దత్తాత్రేయ స్వామి వారిని పూజించారు. అది మనం ఒక వేరే వీడియోలో మళ్ళీ చెప్పుకుందాం. సరే, ఈ మల్లాది బాపన్నావధానులంటే శ్రీపాదుల వారికి విపరీతమైన ప్రేమ. అలాగే ఈ మల్లాది బాపన్నావధానుల గారికి సన్యాసాశ్రమాన్ని స్వీకరించాలని బలీయమైన కోరిక ఉండేది. దాన్ని అనుసరించి శ్రీపాదులు వారు ఒక వరమిచ్చారు. తాత, నీ రాతలో సన్యాసాశ్రమం లేదు, అలానే నా సంకల్పం కూడా అలా లేదు. కానీ నువ్వు బలంగా కోరుకున్నావు కాబట్టి నా తర్వాతి అవతారమైన నరసింహ సరస్వతి ఒక యతి రూపంలో, సన్యాసి రూపంలో వస్తారు. అలా నీ కోరిక తీర్చడానికి, నీ కర్మబంధాలను ధ్వంసం చేయడానికి అలా నేను ఆ అవతారంలో వస్తాను అని శ్రీపాదులు వారు తాతగారికి వరమిచ్చారు. ఇప్పుడు అర్థమైందా దత్తాత్రేయులు వారి రెండవ దత్తావతారం నరసింహ సరస్వతి స్వామి వారు సన్యాసాశ్రమంలో ఎందుకు వచ్చారో? అలాగే ఇంకొక ప్రశ్న, అసలు నరసింహ సరస్వతి స్వామి వారు ఎవరి పోలికలతో ఉండేవారు? తమాషా అయిన ప్రశ్న కదా. భగవంతుడండి ఎవరి పోలికలతో ఉంటారో అని అడగచ్చు. కానీ దానికి కూడా చిన్న తమాషా అయిన ఒక పోలిక ఉంది. ఇందాక చెప్పాను కదా శ్రీపాదుల వారు తాతగారికి యోగ దృష్టిని ఇచ్చారని. ఆ యోగ దృష్టిలో పాపన్న అవధానులు గారికి తన రూపంతోనే ఒక సన్యాసి కనిపించారు.
కనిపించినప్పుడు బాపన్నావధానుల గారికి చాలా ఆశ్చర్యం వేసింది. తర్వాత ఆ యతి చెప్తారు, నా పేరు నరసింహ సరస్వతి, నేను నీ రూపంలోనే ఉంటాను, అంటే నీ పోలికలతోనే నేను ఈ అవతారం ఎత్తుతాను అని చెప్పి ఆయన యొక్క కౌపీనాన్ని ఆ పాతాళ గంగ మీద వేసి దాని మీద కూర్చుని ఆయన అంతర్ధానమై కదలీవనం వెళ్ళిపోతారు. ఇవన్నీ విన్న తర్వాత మనకి రూఢి అయ్యేది ఏమిటంటే, నృసింహ సరస్వతి స్వామి వారు శ్రీపాదుల వారి తాతగారైన మల్లాది బాపన్నావధానుల గారి పోలికలతో పుట్టారు. తాతగారంటే అంత ఇష్టం ఆయనకి. అలాగే వాళ్ళ నాన్నగారి పేరు కలిసి వచ్చేలాగా, అలాగే ఇందాక ప్రహ్లాదు వృత్తాంతంలో వరమిచ్చిన దానికి అనుసరించి ఆయన నరసింహ అనే పేరుతో అవతారం ఎత్తారు. ఇప్పుడు అర్థమైంది కదా ఈ నామరూపాల వెనకాల ఉన్న రహస్యం నృసింహ సరస్వతి స్వామి వారివి. ఇంకో విశేషం ఏంటంటే, నృసింహ సరస్వతి స్వామి వారు పుష్యమాసం శుక్లపక్షం విధియ నాడు మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో పుట్టారు. దత్తాత్రేయ స్వామి వారు సాయం సంధ్యాకాలంలో పుట్టారు. శ్రీపాద వల్లభులు ఉదయ సంధ్యలో పుట్టారు. అలా దత్తాత్రేయ స్వామి వారు తన అవతారాల ద్వారా సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆయనే ఉంటారని సూచనప్రాయంగా చెప్పారు. రెండవ దత్తావతారమైన నరసింహ సరస్వతి స్వామి వారి జయంతిని పురస్కరించుకొని ఈ విశేషాలన్నీ మనం వాళ్ళ స్మరించుకున్నాం కదా. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. జై గురుదేవ దత్త. శ్రీమాత్రే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ నృసింహ సరస్వతి స్వామి దిగంబర.